ఇయే కదంట్రా మిమ్మల్ని మీ దేవుళ్ళని తిట్టించుకునే పనులు చేస్తున్నది. కొడకల్లారా, మీ ఇంట్లో మీ పండగలు చేసుకోకుండా చర్చిలు ఉన్నాయి, పెద్ద పెద్ద గ్రౌండ్లు ఉన్నాయి, ఆడపోయి దెంగించుకోవచ్చు కదరా నీ నీ అమ్మగారులన. కొడకల్లారా, ఇట్టా పనులు చేసి గొడవలు చేసి ఎవరిని నాశనం చేద్దామనిరా? దేశానికి ఎంత నష్టం రా మీరు చేసే పనులు కొట్టుకుంటే ఈదుల్లో పడి. కొడకల్లారా మారండి.
కాకుండా పోలీసులు దీని మీద కఠిన చర్య తీసుకుంటారని చెప్పి అన్ని రిలీజియన్స్, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు గమనించి తిరుపతిని సేఫ్ సిటీ, సెక్యూర్ సిటీగా ఉండాలంటే అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఆ, ఉండ- జాగ్రత్తగా ఉండాలని, ఇట్లాంటి చర్యలకు ఎవరు ప్రేరేపితం కాకుండా ప్రశాంత జీవనం గడపాలని పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా తెలు- తెలియజేసుకుంటున్నాం. అట్లాగే.
కాదు, పోలీసులు ఎత్తితే అన్ని మతాలు అంటారు, అన్ని మతాల వాళ్ళు పోయి గొడవలు చేయడం లేదు కదా. మా ఇళ్ళల్లో మేము కూర్చోన్నా లాగుతున్నారు ఇళ్ళల్లో నుంచి బయటికి. ఇళ్ళల్లోకి మత మార్పిడి చేసిరి. మీ దేవుడే మంచోడు కాదు, మా దేవుడే గొప్ప అని మాట్లాడుతురి. ఇది ఎంతవరకు న్యాయం?